హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే మరికొన్ని అప్డేట్స్ అయితే మనం తెలుసుకోవాలా తెలుసుకోవాలి యూట్యూబ్ గురించి. అయితే ఈరోజు నేను ఏమేమి చెప్పబోతున్నా అంటే, మనం ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, thumbnail ఎలా ఇచ్చుకోవాలి, అలానే మాకు మెసేజ్ కొంతమంది అడుగుతూ ఉంటారు, మెసేజ్ ఎలా ఆన్ చేసుకోవాలి, అది ఉన్నింది ఉన్నట్లే ఆఫ్ అయిపోతూ ఉంది అని అడుగుతున్నారు చాలామంది. అయితే మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు యూట్యూబ్లోనే message off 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 on అని అయితే ఉంటుంది. మనం అదైతే ముఖ్యంగా వీడియో పెట్టేటప్పుడే చూసుకోవాలి. వీడియో పెట్టిన తర్వాత మనకి ఆఫ్ ఆన్ చేసుకునేకైతే కాదు. అలానే ఇంకా మనం thumbnail ఎలా ఇచ్చుకుంటాం, ఫోటో ఎడిటింగ్ ఎలా చేసుకుంటాం, వీడియో పెట్టిన తర్వాత మనం దానికి మొత్తం కేర్ ఆఫ్ అడ్రస్ ఎలా ఇచ్చుకుంటాం, అదైతే ఈరోజు నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. యూట్యూబ్లో మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు షార్ట్ అని ఉంటే షార్ట్ అనేది తీసుకోవాలి. లాంగ్ వీడియోస్ వీడియోస్ అని ఉంటే వీడియోసే క్లిక్ చేయాలి. కొంతమందికి చాలా ఒక ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్ వచ్చేంత వరకు కూడా మనకి లైవ్ అనేది ఇవ్వరండి. అది ఎందుకో కొంచెం యూట్యూబ్ యూట్యూబ్ ఇంకా ప్రాబ్లం అనుకుంటాం. లైవ్ అనేది ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్ అయిన తర్వాతనే లైవ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలామంది అడగడం డౌట్ అయితే ఇదే, మాకు లైవ్ రావడం లేదక్క, మేము లైవ్ లైవ్ చేయాలి లైవ్ చేయాలి అని అంటున్నారు. కానీ అది బై మిస్టేక్ అయి ఉంటుందేమో తెలీదు. లైవ్ అయితే వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఎబో కం మామూలు నార్మల్గా one thousand subscriber one one thousand subscriber వచ్చిన తర్వాతే లైవ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఏమో వాళ్ళ ఛానళ్ళు చాలా రోజులు అయింటుంది కదా ఆన్ చేసేసి, అలానే వాళ్ళు దాన్ని ఏమీ చేయకోకుండా వదిలేసింటారు. అలా స్ట్రక్ అయిపోయడం వల్ల మీకు లైవ్ లైవ్ అనేది ఇవ్వరు అనుకుంటున్నా నేనైతే. ఇంకా మనకి ఫైవ్ థౌజండ్ మామూలుగా లైవ్ అనేది ఎప్పుడైనా కానీ ఇస్తారు, యూట్యూబ్ యూట్యూబ్ అనేది ఇస్తుంది. అప్పుడు లైవ్ అనేది మీరు ఈజీగానే చేసుకోవచ్చు. లైవ్ చేస్తే ఏమీ లాభాలు ఏమి లేదండి. జస్ట్ మనం లైవ్ లైవ్ చేయాలి. యూట్యూబ్ అనేది మనకి లైవ్ చేసుకోండి అని ఒక ఆప్షన్ ఇచ్చింది కాబట్టి మనం లైవ్ కంపల్సరీగా చేస్తూ ఉంటే చాలు. మీకు ముఖ్యంగా వ్యూస్ రావాలి అంటే, మీది వాచ్ అవర్స్ త్వరగా కంప్లీట్ కావాలంటే, మీ లైవ్ని మీరు చేసిన లైవ్ని one and half hour, three hour, four hour అలా ఒక ఫైవ్ అవర్ కావచ్చు. లైవ్ మీరు చేసిన వీడియోని సేవ్ చేసి మీ ఛానల్లో అప్లోడ్ చేస్తే మాత్రం మీకు వ్యూ అనేది వస్తుంది. మీరు ఊరికే లై లైవ్ చేస్తే వాళ్ళు చూసే వాటికి మీకు వ్యూస్ అనేది కౌంట్ కావండి. ఇది ఆబ్వియస్ పర్ఫెక్ట్లీ అయితే చెప్తున్నా. మీరు ఇప్పుడు లైవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది మొత్తం చూస్తూ ఉంటారు మీ లైవ్ని చూసి లైక్ చేస్తారు, అలానే కామెంట్స్ కూడా చేస్తారు. అవన్నీ మొత్తం వీడియోలకు అయితే రావు. మీరు దాన్ని సేవ్ చేసుకొని అప్లోడ్ చేసిన తర్వాత మీ లైవ్ని చూసే వా చూసి లైక్ చేసిన తర్వాత అవైతే కౌంట్లోకి అయితే వస్తాయి. అలానే యాజ్ it ఈస్గా వ్యూస్ కూడా కౌంట్ అవుతుంది మీరు సేవ్ చేసి పెట్టిన తర్వాత అయితే. ఈరోజు మనం ఈజీగా అయితే thumbnail ఎలా రాసుకోవాలో చూపిస్తాను. అలానే మన మనకి వీడియోకి కామెంట్ బాక్స్ ఎలా ఆన్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిపోతున్నాను. ఇంక లేట్ చేయకుండా స్క్రీన్ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా అలానే మనం ఏ ఏ దాంట్లో మనం వీడియో ఎడిటింగ్ చేసుకుంటాం, అలానే మేము ఏ యాప్లో మనకి వీడియో thumbnail ఇచ్చుకుంటాము అనేది కూడా చెప్తున్నా. మామూలు ప్లే స్టోర్లోకి వెళ్తే ఇన్షాట్ అని కొడితే ఒక యాప్ అయితే వస్తుంది. అందులో మొత్తం మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు, thumbnails ఇచ్చుకోవచ్చు, ఫోటోలు కూడా ఇచ్చుకోవచ్చు. అలానే నేను ఎక్కువ యూజ్ చేసేది ఇన్షాట్, అలానే ఇన్స్టాగ్రామ్ కూడా యూజ్ చేస్తానండి. ఇన్స్టాగ్రామ్లో ఎలా thumbnail పెడతారో అని చాలామంది డౌట్ అయితే అడిగారు నన్ను. ఇన్స్టాగ్రామ్లో మనం కెమెరా ఆన్ చేస్తే అక్కడ మనం ఈజీగా అక్కడ ఉంటుంది మనము ఎలా రాయాలి అనేది అక్కడ లెటర్స్ అని ఈరోజు చూపిస్తాను. అలానే మీరు ట్రాన్స్లేషన్ చేసుకోవడానికి కీబోర్డ్ని వాడతారు కదా, అది ఇంగ్లీష్లోనే టైప్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇంగ్లీష్లో కాకుండా మనం తెలుగులో కూడా పెడితే, మనం మాట్లాడే లాంగ్వేజ్ తెలుగు, మనం తెలుగులో కూడా మనం టైపింగ్ అనేది పెడితే చాలామందికి యూజ్ అవుతుంది, చాలామంది అట్రాక్ట్ అవుతారు చూడగానే. ఇప్పుడు చదువు రాని వాళ్ళు చాలామంది అయితే ఉంటారు, వాళ్ళు చూడగానే తెలుగులో చదువుకొని మీ వీడియోస్ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. అలానే మీరు ఇంగ్లీష్లో ఇచ్చుకుంటే ఇంగ్లీష్ చాలామందికి రాదు కాబట్టి, కొంత కొంతమందికి వస్తుంది, రాదు అని కాదు. చాలామంది ఉంటారు కదండి హౌస్ వైఫ్ ఇంట్లో, అలానే కొంచెం కొంచెం ఏ ఏజ్ అయిన వాళ్ళలా ఉంటారు కదా, వాళ్ళకైతే కన్నడ తెలుగులో అయితే మొత్తం అన్నీ వస్తాయి కాబట్టి మీరే మీ ఫోన్లోనే మనం తెలుగు కీబోర్డ్ని ఈజీగా పెట్టుకోవచ్చండి. ఏ ఆప్షన్స్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఈరోజు కూడా నేను లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేసుకోవాలో మా ఈరోజు అయితే చూపిస్తాను, ఇంకా చూద్దాం రండి. నేనైతే ఆన్ చేశాను. ఇక్కడ ప్లే స్టోర్ ఉంటుంది కదండి, ఆ ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సెర్చ్లోకి అయితే రావాలి. ఇక్కడ సెర్చ్ ఉంటుంది కదండి, ఈ సెర్చ్ మీద ఇన్షాట్ ఎడిటింగ్ వీడియో అని కొట్టేస్తే మనకి ఇక్కడ InShot editing video and maker అని వస్తుంది. దాన్ని నేను డౌన్లోడ్ చేసుకున్నా, నా దాంట్లో ఉంది కాబట్టి నేను ఇంక అదే తీసుకుంటున్నా. అది అప్డేట్ కూడా అడుగుతుంది చూడండి, అప్పుడప్పుడు అప్డేట్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇంక బ్యాక్ వచ్చేద్దాం. ఇక్కడైతే ఇన్షాట్ ఉంటుంది కానీ దాని మీద అయితే క్లిక్ చేసా, మనకి ఈజీగా ఇన్షాట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇలా అప్పుడు ఇలా అయితే ఉంటుంది ఇన్షాట్. ఇక్కడ ఉన్నది కదండి, వీడియోస్ మీద అయితే ఇప్పుడు క్లిక్ చేద్దాం. ఇక్కడ నా ప్రతి ఒక్క వీడియోస్ వస్తుంది. దీని మీద అయితే న్యూ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేద్దాం. మనకి ఏ వీడియో కావాలంటే ఆ వీడియో అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ పదకొండు నిమిషాలు ఉంటుంది కదండి, ఈ వీడియో అయితే తీసుకుందాం. దాన్ని ఇక్కడ ఉంటుంది కదా మార్క్ బటన్, దాని మీద అయితే క్లిక్ చేద్దాం. మనకు అది వద్దు అనుకుంటే ఇక్కడ ఇంటూ మార్క్ ఉంటుంది కదండి, ఈ ఇంటూ మార్క్ని ఇలా అయితే తీసేయడం జరగాలి. రిమూవ్ అని ఉంటుంది చూడండి, ఫ్రీ రిమూవర్, దాన్ని నొక్కితే మనకి ఇన్షాట్ అనే పేరు కనిపించదు.
ఇప్పుడైతే ఇక్కడ ఉండే ఇన్షాట్ అనేది వెళ్ళిపోయింది. అలానే నా వీడియోస్ మొత్తం ఇక్కడ మనకి ఇన్స్టాగ్రామ్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ అది పెట్టుకోవాలండి. ఇలా అయితే ఇక్కడంటే మొత్తం అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇన్స్టాగ్రామ్కి ఇన్స్టాగ్రామ్ పెట్టుకోవాలి, వీడియోకి అయితే వీడియో పెట్టుకోవాలి, టిక్టాక్ అయితే టిక్టాక్ పెట్టుకోవాలి. మొత్తం మనకి ఏ వీడియో కంటెంట్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే యూట్యూబ్ కాబట్టి యూట్యూబ్ పెట్టేసి ఇక్కడ మార్క్ ఉంటుంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసేసుకున్నాను. మనకి లాంగ్ వీడియోస్ లాగా ఇక్కడ మార్కు ఎక్కడ ఏది ఉంటే అదే కనిపిస్తుంది. అలానే మ్యూజిక్ సెట్ చేసుకోవచ్చు అండి, ఆడియో మ్యూజిక్, అలానే సౌండ్స్, అలానే నవ్వేవి అవి ఏవైనా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టిక్కర్స్ ఉంటాయి కదా, మనం స్టిక్కర్స్ చూపిస్తావు కూడా. ఇక్కడ స్టిక్కర్స్ అనేది ఆన్ చేసేస్తే ఇక్కడ స్టిక్కర్స్ అనేది ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసేస్తే మనకు ఆ స్టిక్కర్ అనేది ఓపెన్ అయిపోతుంది. మనం ఏ స్టిక్కర్స్ అన్నా పెట్టుకోవచ్చు. అలానే చాలామందికి ఉన్న డౌట్ కూడా ఇక్కడ క్లియర్ చేస్తాను. మనకి సింబల్స్ అనేది ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతుంటారు చాలామంది. సింబల్స్ అంటే యూట్యూబ్ సింబల్, ఇన్స్టాగ్రామ్ సింబల్ అలాంటివి ఎక్కడ దొరుకుతాయి అంటారు అని అడుగుతూ ఉంటారు. మనం ఎక్కడైతే సెర్చ్ చేసుకోవచ్చు, అవి కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇదైతే వచ్చేద్దాం బ్యాక్కి. అలానే మనకి టైటిల్ మనం ఏదన్నా ఇక్కడ స్క్రీన్ మీద సబ్స్క్రైబ్, లైక్ అలా రాసుకోవచ్చు. అయితే ఇక్కడ టీ ప్లస్ అని ఉంటే దాన్ని నొక్కేస్తే మొత్తం మనకి ఇక్కడ సబ్స్క్రైబ్ అనేది రాస్తున్నా, సబ్స్క్రైబ్ అనేది రాస్తున్నా. మనకి ఏ డిజైన్ కావాలి అనేది ఇక్కడ ఏ ఏ అని ఉంటుంది కదండి, దీని మీద క్లిక్ చేసేసామంటే మనకి డిజైన్స్ అనేది చాలా వస్తాయి. మనం ఏదన్నా సెర్చ్ చేసుకోవచ్చు చూడండి. అప్పుడు దీని మీద ఇక్కడ క్లిక్ చేస్తా ఉంటే అక్కడ సబ్స్క్రైబ్ అనేది మారుతూ ఉంటుంది. ఇక్కడ పెట్టాం చూడండి సబ్స్క్రైబ్డ్ అనేది, ఇక్కడ దాన్ని ఇక్కడ కొంచెం తీసుకొస్తున్నా మీకు కనిపించ కనిపించడానికి. ఇక్కడ పెట్టాను సబ్స్క్రైబ్ అనేది, దీన్ని అయితే క్లిక్ చేశాను. ఇప్పుడు దీని మీద అయితే క్లిక్ చేస్తున్నా, అక్కడైతే చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు ఇంకొక దాని మీద క్లిక్ చేస్తున్నా, అప్పుడు ఇక్కడైతే ఇంకా నార్మల్గానే వచ్చింది. ఇక్కడ కస్తూరి రేటింగ్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తున్నా, ఇక్కడ కూడా చేంజెస్ అనేది వస్తుంది. ఇలా అయితే సబ్స్క్రైబ్ అనేది రాసుకోవచ్చు, ఈజీగానే పెట్టుకోవచ్చు. మనకు అవసరం లేదనుకుంటే ఇలా బ్యాక్ బటన్కి వచ్చేసి వెనకకి అయితే వచ్చేయచ్చు. అలానే నేను బ్యాక్ అయితే వచ్చేసాను పూర్తిగా. ఎడిటింగ్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటాయి. మీకు ఏది మీకు వీడియోలో ఏది వద్దు అనుకుంటే అక్కడ ఆ క్లిప్ని ఇలా స్ట్రక్ చేసేసుకొని దీన్ని ఇక్కడ ఇంకా లాక్కొచ్చేసి ఇక్కడ దాకా పెట్టేసి ఈ కత్తిరి మార్క్ నొక్కితే అక్కడ మీకు ఎంత కావాలో అంత వీడియో పోతుంది, ఎంత లెంత్ కావాలో అంత పోతుంది. ఇలా అయితే మనం ఎంత కావాలో అంత క్లిక్ చేసుకొని మనం వీడియోని అయితే ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకోవచ్చండి వీడియోకు. మనకి ఇది వద్దు అంటే ఏదన్నా బ్యాక్గ్రౌండ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఉంటుంది కదండి మనకి వెనకాల చూడండి, ఇక్కడ నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్లా కనిపిస్తూ ఉంది. అలానే దీన్ని నేను నొక్కాను అనుకోండి, ఇక్కడ మొత్తం ఒక బాక్స్ లాగా అయితే వచ్చింది. ఫుల్ బ్లర్ అనేది నొక్కాను అనుకోండి, అప్పుడు ఇక్కడ ఇంకా కొంచెం ఒక బాక్స్ లాగా అయితే చూపిస్తుంది. ఇక్కడ ఇలా ఇలా అయితే ఇచ్చుకోవచ్చు. ఇది వద్దనుకుంటే వాపస్ వచ్చేద్దాం. వచ్చేసరికి ఇందులో మొత్తం మనకి ఏమేమి కావాలో అన్నీ ఉంటాయండి. ఇవైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇన్షాట్లో అయితే ఇలా అయితే చేసుకోవచ్చు. బ్యాక్ అయితే వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ ఇదైతే కనిపిస్తుంది, డిస్మిస్ అని కొట్టేస్తే అదైతే వెళ్ళిపోతుంది పూర్తిగా. ఇప్పుడైతే పూర్తి బ్యాక్ అయితే వచ్చేస్తున్నాను నేను. అలానే వీడియో ఎలా చేసుకోవాలో చూపిస్తే ఇక్కడ పైన ఎక్స్పోర్ట్ అని ఉంటుంది కదా, దాని మీద ఇలా క్లిక్ చేసామంటే మనకి డేటా యూజ్ అని కనిపిస్తుంది. మనం ఏ ఏ డేటాలో యూజ్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు వన్ అదే థౌజండ్ ఎయిటీన్ అని దాని మీద నేను క్లిక్ చేశాను అనుకోండి, మనకు అప్పుడు ఇక్కడ పన్నెండు వందలు ఇంకా రెండు వందలు తక్కువ పన్నెండు వందలు డేటా అయితే కనిపిస్తుంది. అప్పుడు మన మీద మనం దీని మీదే ఇలా క్లిక్ చేస్తే అదైతే ఈజీగా డౌన్లోడ్ అయిపోతుంది. మనకి ఇది వద్దు, ఇంకా కొంచెం తక్కువ పెట్టుకోవాలి అంటే దీని మీద ఇలా క్లిక్ చేస్తే సెవెన్ ట్వంటీ అని ఉంటుంది కదండి. ఇక్కడ క్లిక్ చేసామంటే ఫస్ట్ది పదకొండు వందలు వచ్చింది. మనకు వద్దు సెవెన్ ట్వంటీ పెట్టుకుంటే మనకి కింద నెట్ అనేది చూడండి ఐదు వందల అరవై ఎంబీ అని చూపిస్తుంది. అప్పుడైతే మనం దాన్ని ఈజీగా ఈ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసేస్తే వీడియో అనేది సేవ్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ ఇన్షాట్లోనే మనం thumbnail ఎలా ఇచ్చుకోవాలి, ఫోటో అయితే తీసుకుంటున్నా ఒకటి నేను న్యూ అని చూపిస్తుంది, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నా. ఒక్క ఒక్క ఫోటో అయితే తీసుకుంటున్నా నేను, ఏదైనా పీకాక్ తీసుకుంటున్నా. ఈరోజు నేను పీకాక్ అనేది చేశాను. దాన్ని ఇలా చిన్నగా చేసేస్తే ఇక్కడ సైడ్కి అనేది పెట్టుకోవచ్చండి మనము. ఈ పీకాక్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసి చూడండి బ్యాక్గ్రౌండ్ అని ఉంటుంది. దాన్ని మనం ఏ డిజైన్లో అయినా మార్చుకోవచ్చు. ఇలా డిజైన్ డిజైన్ అయితే చేసుకోవచ్చు. మనకి ఏది వద్దు, నార్మల్గా బ్లర్ కావాలంటే ఇలా బ్లర్గా అయితే వెనకాల ఫుల్ బ్యాక్గ్రౌండ్ అయితే బ్లర్గా అయితే వచ్చేస్తుంది. వెనకాల ఫ్లో ఫోటోని బ్లర్ చేసిన తర్వాత ఈ ఫోటో మనం ఎక్కడికి మూవ్ అంటే అక్కడికి మూవ్ అని అయితే అయిపోతుంది. అక్కడ సైడ్లో అయితే పెట్టాను. మనకి ఇంకొక ఫోటో కావాలి అంటే ఇక్కడ ఉంటుంది చూడండి గ్యాలరీ అని, దీన్ని అయితే ఓపెన్ చేయాలి. ఒక్కసారి ఓపెన్ చేస్తే మరిన్ని ఫొటోస్ అయితే వస్తాయి. మనం ఏమైనా వంటలు అలాంటివి ఏమైనా చేసింటే ఇలా thumbnailకి తీసుకుంటాం కదా, దాన్ని అయితే ఇక్కడ thumbnail తీసుకుంటాం కదా, దాన్ని అయితే ఇక్కడ క్లిక్ చేసామంటే ఇక్కడికి వచ్చేసి ఉంటుంది ఆటోమేటిక్గా. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఫోటో అనేది వస్తుంది. మనం ఏమైనా ఇలా అయితే ఇచ్చేసుకొని ఇక్కడ ఉంటుంది కదండి, మనం నెక్స్ట్ రైట్ రైట్ సింబల్ అనేది నొక్కేసుకోవాలి. నొక్కేసిన తర్వాత కింద ఆప్షన్స్ అనేది ఉంటుంది. మనం లెటర్ అనేది ఇచ్చుకోవడానికి ఈ టెక్స్ట్ అనేది తీసేసుకొని ఇక్కడ మనం ఏం కావాలో అది రాసేసుకోవడం అంతే. ఇప్పుడు నేను ఏది పీకాక్ అని నెమిలి అని టైప్ చేస్తున్నా చూడండి. ఆయన కీబోర్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు కదా, ఇది ఉంటుంది కదండి. దీన్ని గట్టిగా ఇట్లా ప్రెస్ చేసి పెట్టుకుంటే మనకి మనకి మొత్తం అన్ని లాంగ్వేజెస్ ఇక్కడే ఉంటాయండి. మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే కన్నడ, తెలుగు, ఇంగ్లీష్, అవన్నీ మొత్తం అయితే ఉంటాయి. మనం ఇంకొకసారి క్లిక్ చేసుకుంటే అయితే చూపిస్తా. ఇలా మనం ఒక్కసారి క్లిక్ చేసుకొని ఇలా పట్టుకుంటే మొత్తం మనకి ఏ కీబోర్డ్ కావాలంటే ఆ కీబోర్డ్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంగ్లీష్ ఇండియా దానికి మారిపోయింది. నేను తెలుగుదేశం అని పెట్టుకుంటున్నా. అప్పుడు మొత్తం మనకి తెలుగులో ఈ ఇంగ్లీష్లో వస్తుంది, అయినా తెలుగే వస్తుంది. నెమలి అని పెడుతున్నా, నెమలి. చూడండి ఇక్కడ మనకి ఇంగ్లీష్ అలానే తెలుగు మొత్తం అన్నీ వచ్చాయి. నాకు ఏది కావాలంటే అది నెమలి దీన్ని తీసేసుకుంటున్నా. ఇక్కడ కూడా వచ్చేసింది. దాన్ని ఈజీగా తీసుకెళ్ళిపోయి ఇక్కడికైతే పెడుతున్నా చూడండి. ఇక్కడికైతే పెట్టాను. దాన్ని ఎలా కావాలో అలా మూవ్ అనేది చేసుకోవచ్చు మనము. దాని వెనకాల ఇలా బాక్స్ టైప్లో రావాలంటే మనం లాంగ్వేజ్ ఇక్కడ ఏఏ అని ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ దీన్ని క్లిక్ చేసామంటే ఇక్కడ అనేది మారిపోతూ ఉంటుంది. దాంట్లోనే మనం చేంజెస్ చేసుకుంటూ దాంట్లోనే బాక్స్ టైప్ అనేది వస్తుందండి. మనం అలా అయితే బాక్స్ని మనం ఎంచుకొని అలా అయితే ఈజీగా సెట్ సెట్ చేసుకోవచ్చు. ఇలా అయితే చేసుకుంటాను నేను. ఇన్స్టాగ్రామ్లోకి అయితే వెళ్దాం ఇప్పుడు ఈజీగా. ఇప్పుడైతే ఈజీగా ఇన్స్టాగ్రామ్లోకి అయితే వచ్చాను. దాన్ని అయితే ఆన్ చేస్తున్నా. ఇప్పుడు మెయిన్ మెనూలోకి అయితే వచ్చాను. దాన్ని ఇక్కడ సైడ్ కంటే మనకి కెమెరా అనేది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. ఇక్కడ మన కెమెరా అనేది వస్తుంది. ఇక్కడ గ్యా గ్యాలరీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఈ పీ ఈ పీకాక్ అనేది తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ ప్రాసెస్ మనం ఇలా పెట్టేసుకోవచ్చు. అలానే ఇంకొక ఫోటో కావాలంటే ఇది మెయిన్గా చూసుకోవాల్సింది. మనకి ఇంకొక ఫోటో కావాలంటే ఆ ఫోటో పక్కన పెట్టేసి ఇలా అయితే ఇలా టూ డ్యూయల్ సిమ్ అనేలాగా ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేసామంటే మనకి ఏదన్నా ఫోటో కావాలంటే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పలావ్ అయితే చేశాను. ఆ పలావ్ పిక్ అయితే తీసుకుంటున్నా. ఆ పలావ్ ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే ఇలా అయితే పెట్టాను. ఇప్పుడు ఈ రెండు పెట్టేసిన తర్వాత thumbnail ఇచ్చుకోవాలంటే ఇక్కడ పైన ఉంటుంది. ఇక్కడ దీన్ని నొక్కేసిన తర్వాత కీబోర్డ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. పలావ్ అని టైప్ చేసి పలావ్ అని టైప్ చేస్తే కన్నడలో, ఇంగ్లీష్లో మొత్తం తెలుగులో కూడా వచ్చింది. ఇక్కడ పలావ్ అనేది దీన్ని ఇక్కడ తీసుకెళ్ళాను. ఇక్కడైతే ఇక్కడ ఇలా అయితే వచ్చింది. నేను మళ్ళీ వద్దు అనుకుంటే ఇక్కడ ఉండే దాని మీద ఇక్కడ కింద ఉంటాయి కదండి, ఇవైతే సెట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడైతే చేంజెస్ అనేది అవుతుంటుంది. ఇలా అయితే పెట్టుకోవాలి ఈజీగా అయితే. ఇలా డన్ అని ఉంటుంది పైన, దాని మీద క్లిక్ చేసేసిన తర్వాత ఈ పలావ్ అనే ఆప్షన్స్ తీసుకెళ్ళి అక్కడ సైడ్లోకి అయితే ఇచ్చేసుకోవాలి. అంతే. ఇదైతే ఈజీగా సింపుల్గా మనం నెక్స్ట్ సేవ్ చేసుకొని ఇది వైట్ స్టూడియోలో మన వీడియోకి అయితే అంటించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు యూట్యూబ్లోకి అయితే వెళ్దాం. మెసేజ్ ఎలా ఆన్ చేసుకోవాలో చూపిస్తా. యూట్యూబ్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ నా ఛానల్ మీద అయితే క్లిక్ చేస్తున్నా. ఆబ్వియస్గా అందరికీ తెలిసి ఉంటుంది కదండి ఇది. నా ఛానల్ మీదకి వచ్చేసరికి ఇక్కడ నా ఛానల్ క్లిక్ చేసిన తర్వాత, ఓ సారీ బై మిస్టేక్, యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది కదండి, దాని మీద క్లిక్ అయితే చేయాలి. మనం ఒక వీడియోని తీసుకుంటాం కదా, ఈ వీడియోని వీడియోని తీసుకోగానే నెక్స్ట్ అని ఉంటుంది ఇక్కడ, ఆ ఆప్షన్స్ నెక్స్ట్ అని వచ్చేస్తే ఇక్కడ మనకి టైటిల్ అది ఇది ఇచ్చుకోండి, thumbnail అనేది రాసుకోండి అనేది చూపిస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో మనం ఏదైనా లింక్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ పబ్లిక్లో చాలామందికి తెలుసో తెలియదో తెలియదు. ఇక్కడ మనం ఇక్కడ ఉంటే చూడండి, పబ్లిక్లో అయితే మన వీడియోస్ అయితే పెట్టాలి. అన్లిస్టెడ్లో పెడితే ఎవరు చూడరు, మనం ఎవరికి లింక్ పంపిస్తామో వాళ్ళు మాత్రమే చూడగలరు. అన్లిస్టెడ్ ప్రైవసీలో పెడితే ఎవరికి వెళ్ళదండి, మీ వీడియో మీరే చూసుకోవాలి అంతే. ఇక్కడ మనం ఎప్పుడైనా కానీ పబ్లిక్లో అయితే పెట్టాలి. వచ్చేసరికి ఇంకా లొకేషన్ మనం ఇండియానే ఏదైనా ఇచ్చుకోవచ్చు. అలానే ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్లో కామెంట్ ఆన్ ఆఫ్ అని ఉంటుంది చూడండి. ఇది ముఖ్యంగా ఇదైతే చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దీని మీద ఒక్కసారి క్లిక్ చేశారంటే ఇక్కడ ఆన్ ఆఫ్ అని ఉంటుంది. ఎవరైనా మెసేజ్ ఆఫ్ అని ఉంటే ఆన్ మీద అయితే క్లిక్ చేసుకోండి, ఈజీగా అయితే ఓపెన్ అయిపోతుంది. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. Bye friends.